Brain stroke లేదా Paralysis ఎప్పుడు వస్తుంది? మెదడులోని కొంత భాగానికి రక్త సరఫరా అకస్మాత్తుగా రక్తం గడ్డ కట్టడం వలన అంతరాయం లేదా నిదానంగా తగ్గినప్పుడు మెదడు కణజాలం ఆక్సిజన్ మరియు పోషకాలను పొందకుండా నిరోధించినప్పుడు ఇస్కీమిక్ స్ట్రోక్ సంభవిస్తుంది. లేదా మెదడులోని రక్తనాళం రక్తపోటు ఎక్కువ అయి చిట్లితే హెమరేజిక్ స్ట్రోకు వస్తుంది. మెదడు కణాలు నిమిషాల్లో చనిపోవడము ప్రారంభిస్తాయి. ప్రతి ఆరు నిమిషాలకు ఒకరికి ప్రపంచంలో బ్రెయిన్ స్ట్రోకు వస్తుంది. ప్రతి సంవత్సరం భారతదేశంలో పది లక్షల కేసులు వస్తాయి. స్ట్రోక్ అనేది వైద్యపరమైన అత్యవసర పరిస్థితి మరియు సత్వర చికిత్స కీలకం. ముందస్తు చర్య మెదడు దెబ్బతినడం మరియు ఇతర సమస్యలను తగ్గిస్తుంది. లక్షణాలు: మీరు లేదా మీతో ఉన్న ఎవరైనా స్ట్రోక్తో బాధపడుతుంటే లక్షణాలు ప్రారంభమైన సమయానికి ప్రత్యేక శ్రద్ధ వహించండి. స్ట్రోక్ ప్రారంభమైన వెంటనే కొన్ని చికిత్సలు చేయగలిగితే ఫలితాలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. స్ట్రోక్ యొక్క సంకేతాలు మరియు లక్షణాలు: మాట్లాడడం మరియు ఇతరులు ఏమి చెబుతున్నారో అర్థం చేసుకోవడంలో సమస్య. మీరు మాట్లాడడంలో గందరగోళం, అస్పష్టమైన పదాలు లేదా ఎదుటివారి ప్రసంగాన్ని అర్థం చేసుకోవడంలో ఇబ్బందిని అనుభవించవచ్చు. ముఖము, చేయి లేదా కాలు యొక్క పక్షవాతం లేదా తిమ్మిరి. మీరు ముఖము, చేయి లేదా కాలులో ఆకస్మిక తిమ్మిరి, బలహీనత లేదా పక్షవాతాన్ని అభివృద్ధి చేయవచ్చు. ఇది తరచుగా శరీరం యొక్క ఒకవైపు మాత్రమే ప్రభావితము చేస్తుంది. మీ రెండు చేతులను మీ తలపై ఒకేసారి పెంచడానికి ప్రయత్నించండి. ఒక చేయి పడిపోవడం ప్రారంభిస్తే మీకు స్ట్రోకు ఉండవచ్చు. అలాగే మీరు నవ్వడానికి ప్రయత్నించినప్పుడు మీ నోటిలో ఒక వైపు పడిపోవచ్చు. ఒకటి లేదా రెండు కళ్ళల్లో కనిపించే సమస్యలు. మీరు అకస్మాత్తుగా ఒకటి లేదా రెండు కళ్ళల్లో అస్పష్టమైన లేదా నల్లబడిన దృష్టిని కలిగి ఉండవచ్చు, లేదా మీరు రెండింతలు చూడవచ్చు. తలనొప్పి, ఆకస్మిక తీవ్రమైన తలనొప్పి, వాంతులు, మైకము లేదా స్పృహలో మార్పుతో కూడి ఉండవచ్చు. మీరు స్ట్రోక్తో బాధపడుతున్నారని సూచించవచ్చు. నడవడానికి ఇబ్బంది. మీరు పొరపాట్లు చేయవచ్చు లేదా మీ బ్యాలెన్స్ కోల్పోవచ్చు. మీకు ఆకస్మిక మైకము లేదా సమన్వయం కోల్పోవడం కూడా ఉండవచ్చు. మీరు వైద్యుడిని ఎప్పుడు చూడాలి అంటే, మీరు స్ట్రోక్కు సంబంధించిన ఏవైనా సంకేతాలు లేదా లక్షణాలను గమనించినట్లయితే, అవి వచ్చి వెళ్ళినట్టు అనిపించినా లేదా అవి పూర్తిగా అదృశ్యమైనప్పటికీ వెంటనే వైద్య సహాయం తీసుకోండి. వేగంగా ఆలోచించి నేను ఉదహరించిన వాటిని చేయండి. ముఖం నవ్వమని వ్యక్తిని అడగండి. ముఖం యొక్క ఒకవైపు వంగిపోతుందా?
చేతులు. రెండు చేతులను పైకి ఎత్తమని వ్యక్తిని అడగండి. ఒక చెయ్యి క్రిందికి తిరుగుతుందా లేక ఒక చెయ్యి పైకి లేవలేకపోతుందా? ప్రసంగం. ఒక సాధారణ పదబంధాన్ని పునరావృతం చేయమని వ్యక్తిని అడగండి. అతని లేదా ఆమె ప్రసంగం అస్పష్టంగా ఉందా లేదా వింతగా ఉందా? సమయం. మీరు ఈ సంకేతాలలో దేనినైనా గమనించినట్లయితే వెంటనే అత్యవసర వైద్య సహాయానికి కాల్ చేయండి. వెంటనే మీ స్థానిక ఆసుపత్రి అత్యవసర నంబరుకు కాల్ చేయండి. లక్షణాలు ఆగిపోతాయో లేదో వేచి చూడకండి. ప్రతి నిమిషము లెక్కించబడుతుంది. ఎక్కువ కాలం స్ట్రోక్ చికిత్స చేయకపోతే మెదడు దెబ్బతినడం మరియు వైకల్యం వచ్చే అవకాశము ఎక్కువ. మీరు స్ట్రోక్తో బాధపడుతున్నారని మీరు అనుమానిస్తున్న వారితో ఉన్నట్టయితే అత్యవసర సహాయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు వ్యక్తిని జాగ్రత్తగా చూడండి. ఆసుపత్రిలో తొందరగా వెళితే ఏం చేస్తారు? మీకు ఎంఆర్ఐ స్కాన్ చేస్తారు, అల్టిప్లేజ్ అనే ఓ ఖరీదైన ఇంజెక్షన్ చేస్తారు. అది మీ పెరాలసిస్ పెరగకుండా ఆపుతుంది. ఒక్కోసారి కెరాటిడ్ ఆర్టరీలో క్లాట్స్ ఉంటే సక్షన్ ప్రొసీజరు చేయొచ్చు. తర్వాత ఐసీయూలో ఉంచి వైద్యం చేస్తారు. మీకు ఆస్ప్రిన్ లాంటి యాంటీకోయాగులెంట్లు, బీపీ మాత్రలు, షుగరు కంట్రోల్ చేస్తారు. ఆసుపత్రికి పోవడం ఆలస్యమైతే స్ట్రోక్ ఎక్కువగా అవతాది, పెరాలసిస్ ఎక్కువగా అవతాది, అంగవైకల్యం వస్తుంది. చాలామందికి స్పృహ కోల్పోయి వెంటిలేటర్ పైకి పోతారు, ప్రాణాపాయం రావచ్చు. రాకుండా నివారించలేమా? గుండె స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్కు జాగ్రత్తలు, నివారణోపాయాలు రెండింటికి ఒకటే. మధుమేహము, రక్తపోటు పరీక్షలు చేసి కంట్రోల్లో ఉంచడం, ధూమపానం, మద్యపానం జోలికి వెళ్ళకపోవడం, నడవడం అలవాటు చేసుకోవడం, ఊబకాయం తగ్గించడం, గుండె పరీక్షలతో పాటు కెరోటిడ్ డాప్లర్ పరీక్షలు యాభై ఏళ్ల తర్వాత ప్రతి సంవత్సరం చేసుకోవడం. నిజంగా ఇవి ప్రమాదమా లేక భయపెడుతున్నారా? ప్రభుత్వము ఏమి చేయదా? దీర్ఘకాలిక వ్యాధులు అని కూడా పిలువబడే నాన్ కమ్యూనికబుల్ వ్యాధులు ఎన్సిడీలు దీర్ఘకాలికంగా ఉంటాయి మరియు జన్యు, శారీరక, పర్యావరణ మరియు ప్రవర్తనా కారకాల కలయిక ఫలితంగా ఉంటాయి. ఎన్సిడి యొక్క ప్రధాన రకాలు హృదయ సంబంధ వ్యాధులు, గుండెపోటులు మరియు స్ట్రోక్స్ వంటివి, క్యాన్సర్లు, దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధులు, క్రానిక్ అబ్జర్విక్ పల్మనరీ డిసీజ్ మరియు ఆస్తమా వంటివి మరియు మధుమేహం, రక్తపోటు. ఎన్సిడీలు తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాలలో ప్రజలను అసమానంగా ప్రభావితం చేస్తాయి. ఇక్కడ ప్రపంచ ఎన్సిడి మరణాలలో మూడు వంతుల కంటే ఎక్కువ ముప్పై ఒకటి పాయింట్ నాలుగు మిలియన్లు సంభవిస్తాయి. అన్ని వయసుల ప్రజలు, ప్రాంతాలు మరియు దేశాల ప్రజలు ఎన్సిడీల బారిన పడుతున్నారు. ఈ పరిస్థితులు తరచుగా వృద్ధాప్య సమూహాలతో సంబంధం కలిగి ఉంటాయి. అయితే పదిహేడు మిలియన్ల ఎన్సిడి మరణాలు డెబ్బై సంవత్సరాల కంటే ముందే సంభవిస్తాయనే ఆధారాలు చూపిస్తున్నాయి. ఈ అకాల మరణాలలో ఎనభై ఆరు శాతం తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాలలో సంభవిస్తాయని అంచనా వేయబడింది. పిల్లలు, పెద్దలు మరియు వృద్ధులు అందరూ అనారోగ్యకరమైన ఆహారాలు, శారీరక నిష్క్రియాత్మకత, పొగాకు పొగకు గురికావడం లేదా ఆల్కహాల్ యొక్క హానికరమైన వినియోగం వంటి వాటి నుండి ఎన్సీడీలకు దోహదపడే ప్రమాద కారకాలకు హాని కలిగి ఉంటాయి. చూశారా ఎంత ప్రమాదం పొంచి ఉందో? జాగ్రత్తగా ఉండడం మంచిది. స్ట్రోక్ హార్ట్ అయినా బ్రెయిన్ అయినా చాలా ప్రమాదమే. ఇట్లు బివిఎస్.